మంత్రాలయం మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు విద్యార్థి తల్లిదండ్రులు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రచ్చమారి మోడల్ స్కూల్ హాస్టల్లో హత్య చేయబడిన పార్వతి కుటుంబానికి అధికారులు న్యాయం చేయలేకపోవడంతో ఈ నెల పదిహేడవ తేదీన విద్యా సంస్థల బంద్కు పిలుపునిస్తున్నట్లు వారు తెలిపారు. అలాగే విద్యార్థి చనిపోయి తొమ్మిది రోజులు గడిచినా ప్రభుత్వ అధికారులు ఆ కుటుంబానికి ఇంతవరకు న్యాయం చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్ వార్డెన్ పైన మరియు ప్రిన్సిపల్ పైన కంప్లైంట్ చేసినా పోలీసు అధికారులు వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థిని హత్య చేసినట్లు ఆనవాళ్లున్న పోలీసు అధికారులు మాత్రం విద్యార్థిని పోస్టుమార్టం రాత్రి సమయంలో జరిపించారని అన్నారు. పోస్టుమార్టం జరిపి తొమ్మిది రోజులు గడిచినా విద్యార్థి తల్లిదండ్రులకు ఇంతవరకు ఎలాంటి రిపోర్ట్స్ ఇవ్వలేదని వారు తెలిపారు. తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా రిపోర్ట్ ఇంకా రాలేదని, రిపోర్ట్స్ రావడానికి ఇంకా సమయం పడుతుందని పోలీస్ స్టేషన్ నుంచి విద్యార్థి తల్లిదండ్రులను పంపించేస్తున్నారు. వెంటనే విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే హాస్టల్ వార్డెన్ పైన మరియు ప్రిన్సిపల్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి వారిని ఉద్యోగం నుంచి తొలగించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని వారు హెచ్చరించారు.
చేస్తూ ఉన్నప్పుడు కూడా ఏ అధికారి కూడా ముందుకు రాలేని పరిస్థితి. అందులో భాగంగా ఈ ఆ విద్యార్థి ఆత్మహత్య కాదు హత్య అని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము ఖండి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ విద్యార్థి కుటుంబానికి అండ గవర్నమెంట్ ఆదుకునేలా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక విద్యార్థికి, డిగ్రీ విద్యార్థికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మా డిమాండు. అదేవిధంగా రేపు ఈరోజు రేపు పది పదిహేడో తారీఖు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ప్రైవేటు అండ్ గవర్నమెంట్ స్కూళ్ళు బైకాట్ చేస్తామని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రోడ్లు ఎక్కడానికైనా అదేవిధంగా నిర్ అమర నిరాహార కూర్చుని కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. నా పేరు థామస్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మంత్రాలయంలో ఉన్నటువంటి గత పదహైదు రోజులు క్రితం ఒక విద్యార్థి, పార్వతి అనే విద్యార్థి లక్ష్మార్ దగ్గర ఉన్నటువంటి ఏపీ మోడల్ స్కూల్లో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
జిల్లా సహాయ కార్యదర్శి. మరి ఈ నెల ఐదవ తేదీన ఏపీ మోడల్ స్కూల్ నందు అనుమానాస్పదంగా ఒక విద్యార్థి చనిపోయింది. ఆ విద్యార్థి పైన మరి అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆ విద్యార్థికి తగిన న్యాయం చెప్ప చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమాలు చేస్తున్నాము. మరి ఆ విద్యార్థి ఆత్మహత్య కాదు, హత్య చేసి చంపేశారని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఆ కుటుంబానికి ఇంతవరకు తొమ్మిది రోజులు గడిచినా ఇంతవరకు ఎలాంటి న్యాయం చేయకోకుండా అధికారులు కాలయాపన చేస్తున్నారని చెప్పేసి ఈ నెల పదిహేడవ తేదీన మరి విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ విద్యా సంస్థల బంద్కు మరి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతంగా చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక మంత్రాలయం జూనియర్ కాలేజీ నందు ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది జరిగింది. అందులో భాగంగా పదహైదు రోజులు అయినప్పటికీ కూడా ఏపీ మోడల్ స్కూల్లో పార్వతి అనే విద్యార్థి పదహైదు రోజుల క్రితం ఆత్మహత్య చేసుకునింది. అది ఆత్మహత్య కాదని చెప్పేసి తల్లిదండ్రుల సమక్షంలోన, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సమక్షంలోన అది హత్య అని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ భావిస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఇంతవరకు కూడా పదహైదు రోజులు ఉన్నప్పుడు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ అక్కడ లోకల్గా ఉన్నటువంటి మా హాస్టల్ వార్డెన్ పై ఆ వార్డెన్ పై అదేవిధంగా ప్రిన్సిపల్ పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మన ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా మన వీరేష్ మాట్లాడాల్సిన తెలియజేస్తున్నాం.